కృష్ణార్పణమస్తు. భగవద్గీత రెండవ అధ్యాయం అరవై రెండవ శ్లోకం. ధ్యాయతో విషయాన్ పుంసః సంఘస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. శ్రీకృష్ణుడు అర్జునునితో ఈ శ్లోకంలో ఇలా అంటున్నారు. ఇంద్రియ విషయముల మీద చింతన చేయటం వలన వాటి మీద మమకారాసక్తి పెరుగుతుంది. ఈ ఆసక్తి కోరికలను కలగజేస్తుంది మరియు ఆ కోరికల నుండి క్రోధం ఉత్పన్నమవుతుంది. ఈ శ్లోకంలో ఇంకా తదుపరి శ్లోకాలలో కూడా శ్రీకృష్ణుడు మనస్సు యొక్క పనితీరు మీద సంపూర్ణమైన మరియు లోతైన అవగాహన కల్పిస్తారు. మనం ఏదైనా వస్తువులో ఆనందం ఉంది అని పదే పదే అనుకుంటే మనస్సుకి ఆ వస్తువుతో మమకార బంధం ఏర్పడుతుంది. ఇప్పుడు ఆ అనురాగం దాని మటుకే అయితే అంత హానికరమేమీ కాదు అని అనిపిస్తుంది. కానీ ప్రమాదం ఏమిటంటే అనురాగం నుండి కోరిక జనిస్తుంది. ఒక వ్యక్తి తాగుడు మీద అనురాగం ఉంటే తాగుదామనే కోరిక పదే పదే మనస్సులో వస్తుంటుంది. ఒకడికి ధూమపానం మీద అనురాగం ఉంటే సిగరెట్టు తాగితే ఉండే ఆహ్లాదము మీదనే మనస్సు ఉంటుంది. దానివల్ల వచ్చే పరిణామాల గురించి వాడు ఆలోచించడు. ఇవి ఒకలాంటి యావ కలిగిస్తాయి. ఈ ప్రకారంగా మమకారం అనేది కోరికలకు దారితీస్తుంది. ఒకసారి కోరిక పుడితే అది ఇంకా రెండు సమస్యలను సృష్టిస్తుంది. లోభము అంటే అత్యాశ మరియు క్రోధము. కోరికలు తీరటం వలన అత్యాశ కలుగుతుంది. జిమి ప్రతిలాభ లోభ అధికాయి అంటే ఇది రామచరిత మానసలో చెప్పబడింది. కోరికలను తీర్చుకుంటే అది అత్యాశకు దారితీస్తుంది అని అర్థము దీనికి. కాబట్టి వాంఛలను తృప్తిపరచటం ద్వారా వాటిని పోగొట్టుకోలేము. ప్రపంచంలో సమస్త సంపదలు, విలాసాలు మరియు భోగ వస్తువులు లభించినా సరే వ్యక్తి తృష్ణ చల్లారదు. కాబట్టి దుఃఖానికి మూల కారణం కోరికలే అని తెలుసుకొని తెలివైన వ్యక్తి వాటిని త్యజించాలి, అంటే వదిలిపెట్టాలి. మరో ప్రక్క కోరికలను తీర్చుకోవటంలో ఆటంకం కలిగినప్పుడు ఏమవుతుంది? అది కోపాన్ని కలగజేస్తుంది. గుర్తుంచుకోండి, కోపం అనేది దానికదే ఉత్పన్నమవదు. అది కోరికలు నెరవేర్పుకు ఆటంకం కలగటం నుండి వస్తుంది. కోరిక మమకార బంధం నుండి వస్తుంది. మమకారాసక్తి అనేది ఇంద్రియ విషయముల యందు పదే పదే చింతన చేయటం వలన కలుగుతుంది. ఈ విధంగా ఇంద్రియ భోగ వస్తు విషయాల మీద పదే పదే చింతన చేయటం అనే సాధన ప్రక్రియ లోభము, క్రోధము అనే జంట రోగాల దిశగా పతనానికి దారితీస్తుంది. తదుపరి శ్లోకంలో శ్రీకృష్ణుడు ఈ క్రమాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళి క్రోధము యొక్క పరిణామాలు విశదీకరిస్తాడు. జై శ్రీకృష్ణ.